Hi friends, welcome to my channel. ఈరోజు అయితే sorakaya tomato chutney అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒక సొరకాయనైతే చిన్న ముక్క తీసుకొని దానికి చెక్కులు తీసుకొని ముక్కలు కోసి పెట్టుకొని ఉంచుకున్నాను. అలాగే నాలుగు చిన్న టమాటాలు తీసుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే కొన్ని మిర్చి తీసుకోవాలి. అలాగే ఒక ఎల్లుల్లి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత మిర్చిని దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటే మంచిగా మగ్గుతాయి, లేకుంటే చిందులు మీద పడతాయి ఆయిల్. చూసారా, బాగా ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇవి పక్కన తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటా ముక్కల్ని దీంట్లో వేసుకొని వీటిని కూడా బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టుకుంటే ఇవి కూడా మగ్గుతాయి. అప్పుడప్పుడు తీసుకొని కలపెట్టుకోవాలి. కొంచెం చింతపండును కూడా తీసుకొని దీంట్లోనే వేసుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుంటే ఇది కూడా మగ్గుతుంది. అప్పుడప్పుడు తీసుకొని తిప్పుకుంటా మగ్గించుకోవాలి. రైస్లోకి కానీ దోశల్లోకి కానీ చపాతీలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది ఈ chutney. ఒక కట్ట కొత్తిమీర కడిగి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. లాస్ట్గా ఫైనల్గా దించుకునే ముందు దీంట్లో వేసేసుకోవాలి. కొంచెం వేడెక్కిన వెంటనే దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీంట్లో కోసుకున్న సొరకాయ ముక్కలను కూడా దీంట్లో వేసేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. వీటిని అన్నింటిని పక్కన తీసుకొని పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఒక దాని తర్వాత ఒకటైతే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు తీసుకొని తిప్పుకుంటూ ఉండాలి. నేను కొన్ని ముక్కలే వేసుకున్నాను, మీరు ఇంకొన్ని అయినా ముక్కలు వేసుకోవచ్చు. సొరకాయ ముక్కలు నా దగ్గర చిన్న ముక్కే ఉందని కొన్నే వేశాను. వీటిని అన్నిటిని తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను.
జార్ తీసుకొని ఫస్ట్గా వెల్లుల్లి ముక్కలు కొన్ని మిర్చి వేసుకొని అయితే మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెల్లుల్లి అయితే అన్నిట్లలో వేస్తే ఇది మిక్స్ అవ్వట్లేదు. వెల్లుల్లి కొంచెం గల్లుప్పు మిక్స్ చేసుకొని తర్వాత మిగతా అన్నిటిని కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వే వేడెక్కిన వెంటనే ఎండుమిర్చి ఇది తాలింపు కోసం పెట్టినాను. ఎండుమిర్చి ఫ్రై అయ్యగానే తాలింపు గింజలు వేసుకున్నాను. అలాగే కరివేపాకు కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం ఫైనల్గా ఇంగువ వేసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్న chutney ని అయితే దీంట్లో వేసుకొని బాగా కలపెట్టుకోవాలి. ఎంతో టేస్టీ అయిన సొరకాయ టమాటా chutney అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అంతా బాగా కలుపుకొని కలుపుకోవాలి ఆయిల్ మొత్తం. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేసి కామెంట్ పెట్టండి chutney ఎలా ఉందో. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన సొరకాయ టమాటా chutney ready. Thank you friends, bye.